ఖమ్మం జిల్లా నగరంలో మహేష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో మెగా రక్తదాన శిబిరంను ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని డీసీపీ పివి గణేష్, ఆసుపత్రి సూపరింటెండెంట్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం బోనకల్ రోడ్డులోని దాసరి ఫౌండేషన్ భవానీ వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తోట రంగారావు, దమయంతి దంపతుల ఆధ్వర్యంలో మహిళలకు చీరలు పంపిణీ నిర్వహించారు. సాయంత్రం 5 గంటలకు ఏషియన్ శ్రీనివాస్ థియేటర్లో భారీ అభిమానుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి మిఠాయిలు పంచుతూ బాణసంచ కాల్చారు. తీన్మార్ సంబరాలతో ఎంతో ఉత్సాహంగా అభిమానులు పెద్ద పండుగ వాతావరణంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో ఖమ్మం జిల్లా అధ్యక్షులు దేవభక్తుని కిషోర్ బాబు, జిల్లా అధ్యక్షులు తోట రంగారావు, నగర అధ్యక్షులు మునగాల బాలు, జిల్లా కన్వీనర్ బాణాల లక్ష్మణ్, నగర అధ్యక్షులు నాగార్జునపు, ఖమ్మం నగర కన్వీనర్ పులిపాటి సంపత్, జిల్లా ఉపాధ్యక్షులు చింతమాల గురుమర్తి, జిల్లా సహాయ కార్యదర్శి జి సుధాకర్, జిల్లా ప్రచార కార్యదర్శి కోటమర్తి వెంకటేశ్వరరావు, మండల అధ్యక్షులు మర్రి శివ, బడ్డూరి భార్గవ్, ఇరువు నవీన్, ఎన్ వెంకన్న, కొండపల్లి నరసింహారావు ఇంకా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సన్నాజాజి మూరా తెస్తా సోమవారం, ఓయ్ మల్లె పూల మూరా తెస్తా మంగళవారం, అరే బంతి పూల మూరా తెస్తా బుధవారం, అరే గుత్తి పూల మూరా తెస్తా గురువారం.
ఏ బాబు సుక్క మళ్ళీ మూర శుక్రవారమే, ఓ బాబు తెరా సంపంగి మూర శనివారమే, ఏ ఆదివారం ముళ్ళో కుచ్చి ఆరు మూర జొన్నో పెట్టి అడి సుఖమంది అందమే. ఏ మమ్మ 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 మహేసా, నీ ముమ్ము ముమ్ము ముస్తాబై ఇటా వచ్చేసా. మమ్మ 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 మహేసా, ఏ ముమ్ము ముమ్ము ముస్తాబై ఇటా వచ్చేసా. పోరా వరంపురం బజారుకే తేరా గులాబీ ముర్రా, పోరా సిరిపురం శివారుకే తేరా చెంగల్వ ముర్రా.
ఏ మమ్మ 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 హేసా నే ముమ్ము ముమ్ము ముస్తాబై ఇటా వచ్చేసా మమ్మ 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 హేసా ఏ ముమ్ము ముమ్ము ముస్తాబై ఇటా వచ్చేసా పిల్లడాను విసిరై పోయి చిరునవ్వల్లా పెచ్చెక్కి పోతాను లోపల మగడా నన్ను చుడతావేం చలిగాలిలా మత్తెక్కి పోతాను నలువైపులా.
కల్లా పెట్టే నీ ముద్దులతో నిండాలే ప్రతిరోజు ముప్పూటలా. కల్లా పట్టి నా ప్రేమంతా గుంజై సిగ్గేటే ఏదో మూలా.
సిగ్గే తప్ప ఎగ్గుతిరి లేదోయ్ పోకిరి, అరే మొగ్గే తప్ప తగ్గేలాగా లేదే తిమ్మిరి. ఏ సగ్గుబియో సేమియానో తగ్గ పాలో చక్కెరేసి పాల గ్లాసు పట్టరామరి. ఏ మమ్మ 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 మహేసా నే ముమ్ము ముమ్ము ముస్తాబై ఇటా వచ్చేసా మమ్మ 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 హేసా ఏ ముమ్ము ముమ్ము ముస్తాబై ఇటా వచ్చేసా.
ఎప్పుడు ప్యాంటేసేవాడు ఇప్పుడు లుంగి కట్టాడు, ఎప్పుడు షర్ట్ వేసేవాడు ఇప్పుడు జుబ్బా తొడిగాడు. చేతికేమో మల్లె పూలు, కంటికేమో కళ్ళ జోడు, చుట్టేసి పెట్టేసి వచ్చేసాడు.
For the first time, he's into mass crime.
బాబు నువ్వు చెప్పు.
ఏంటి?
ఆడిని కొట్టమని డప్పు.
నువ్వు కొట్రా.
Let's pump it up. Yeah.
Moon walk, moon walk, పిల్ల నీ నడక చూస్తే moon walk. Earth quake, earth quake, పిల్ల నువ్వు తాకుతుంటే ఎర్త్ క్వేక్. నీ లిప్పులోన ఉంది కప్పు కేక్, మాటలోన ఉంది మిల్క్ షేక్, సోకులోన ఉంది కొత్త స్టాక్.
అమ్మా అమ్మా అబ్బా అబ్బా.
నువ్వు హాట్ హాట్ దున్న పూత రేక్, ముట్టుకుంటే జార తామరాక్, మనసు నెర్ర చేసే తమల పాకు.
అమ్మా అమ్మా అబ్బా అబ్బా. Mind block, mind block, mind block, mind block, బాబు నీ మాసులకు mind block, mind block, mind block, mind block, mind block. నువ్వే ఓ స్టెప్ వేస్తే Mind block, mind block, mind block, mind block, mind block బాబుంది మాసులుక్కు mind block, mind block, mind block, mind block, mind block నువ్వే ఓ స్టెప్ వేస్తే మైండ్ బ్లాక్. బాబు నువ్వు సూపి అని ఊదమని పీపి.
ఏంటి? నువ్వు ఊదరా. నువ్వు ఉండరా.
నువ్వు చీర కట్టుకుంటే జారుతుంది గుండె, ఓర కంటి చూపే భగ్గుమంటూ మండే.
అట్టహాను అంటుంటే నాకెట్టాగో అయితాందే.
నువ్వు కాటు కెట్టుకుంటే చీకటవుతుంది, బొట్టు పెట్టుకుంటే తెల్లవారుతుంది.
అట్టహాను చూస్తుంటే నా ఒళ్ళంతా గిలిగింత పుడతాందే.
నీ కళ్ళలోన ఉంది కళ్ళు ముంత, నీ వంపులోన ఉంది పాల పుంత, నీ సొంపులోన ఉంది లోకమంతా.
ముంత. పుంత. అంతా అమ్మ అమ్మ అబ్బా అబ్బా. Mind block, mind block, mind block, mind block బాబోని మాసులుక్కు mind block, mind block, mind block, mind block, mind block నువ్వే ఓ స్టెప్ వేస్తే mind block, mind block, mind block, mind block, mind block బాబుంది మాసులుక్కు mind block, mind block, mind block, mind block, mind block.
Super star Krishna Mahesh Sena ఖమ్మం జిల్లా నగర కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు దేవబంది కిషోర్ బాబు గారు, అదేవిధంగా మా నగర అధ్యక్షులు మునగాల బాలు, అదేవిధంగా జిల్లా కమిటీ, నగర కమిటీ సభ్యులు చాలామంది ఉన్నారు. అందరి సమక్షంలో ఈరోజు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినం సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసిన తోటి సూపర్ స్టార్ మహేష్ బాబు ఘట్టమనేని అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తాన్ని అందించిన మా సోదరులందరికీ కూడా మన కృష్ణ మహేష్ తరపున హృదయపూర్వక అభినందనాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన ఖమ్మం జిల్లా కృష్ణ మహేష్ తరపున సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Happy birthday Mahesh Babu, happy birthday Mahesh Babu. జై సూపర్ స్టార్, జై సూపర్ స్టార్, జోహార్ కృష్ణ గారు, జోహార్ కృష్ణ గారు.
మా ఘట్టమనేని వారసుడు ప్రిన్స్ మహేష్ బాబు జన్మదినం సందర్భంగా ఖమ్మం కృష్ణ మహేష్ సేన తోట రంగారావు గారు గౌరవ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మా నగర కమిటీ, జిల్లా కమిటీ అందరం కలిసి సమిష్టిగా ముఖ్య అతిథిగా ఏసీపీ గణేష్ గారిని పిలుచుకొని ఈరోజు మహేష్ బాబు జన్మదిన వేడుకలను గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరంతో ప్రారంభించినాము. ఖమ్మం జిల్లా నలుమూలల మహేష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ రక్తదాన శిబిరం తర్వాత అన్నదాన కార్యక్రమం, రంగారావు గారి దంపతులచే చీరల పంపిణీ కార్యక్రమం. ఈరోజు మా బాబు బ్లాక్ బస్టర్ మూవీ మురారి చిత్రాన్ని ఖమ్మం నగరంలో 4 షోలు ప్రదర్శిస్తున్నారు. ఈరోజు సాయంత్రం 6 గంటలకు అక్కడ ధూమ్ధామ్గా సంబరాలు జరుపుటకు జిల్లా కమిటీ మొత్తం తీర్మానం చేసింది. మేమందరం అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని సాయంత్రం 6 గంటలకు అక్కడ బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహిస్తాము. ఈ కార్యక్రమానికి రక్తదాన శిబిరానికి విచ్చేసిన మహేష్ బాబు అభిమానులకి మరియు కృష్ణ అభిమానులకి అందరికీ నా నమస్సుమాంజలు. జై సూపర్ స్టార్.
జై super star.
Super star Prince Mahesh Babu birthday సందర్భంగా ముందుగా మన సోదర అభిమానులందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మన అన్న డైనామిక్ హీరో మన కిషోర్ అన్న ఆధ్వర్యంలో, రంగారావు ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరము ఏర్పాటు చేయటము మనందరికీ చాలా సంతోషకరమైన విషయము. అలానే దానాలలో అన్నదానము ఎంతో మిన్నాన్ని మీ ప్రతిసారి కూడా కిషోర్ అన్న ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ సాయంత్రం సినిమా థియేటర్ దగ్గర, మురారి దగ్గర హంగామా బాజా భజన మీరందరూ పూర్తి సపోర్ట్ ఇవ్వాలి. అలానే అన్న కిషోర్ బాబు గారు, మరి మన రంగారావు అన్న, మన బాలన్న, మన మిత్ర బృందం అంతా కలిసికట్టుగా ఏ క్యారెక్టర్గా మీరందరూ సపోర్ట్ చేయాలని, మరియు ముఖ్యంగా ఇలాంటి ప్రజాహిత కార్యక్రమాలు చేస్తున్న మన అన్న కిషోర్ అన్న అక్షయ పాత్ర లాంటి వాళ్ళు. ఎంత పెట్టినా ఏ చేసినా తరగటం అనేది ఉండదు, పెడుతూనే ఉంటాం. అందుకని వాళ్ళకి అన్నగారికి ఆరోగ్యం మంచిగా ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆ అక్షయ పాత్ర లాగానే మనీ సర్క్యులేషన్ బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు జై నడుస్తూనే ఉంటుంది.
ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు సూపర్ స్టార్ మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా నా మిత్రుడు శ్రేయోభిలాషి ఊటుకూరి తోట రంగారావు గారు నాకు 45 సంవత్సరాల నుంచి చాలా స్నేహితుడు, సన్నిహితుడు. నేను హీరో కృష్ణ గారి వీరాభిమానిని. కానీ నా ఉద్యోగరీత్యా నేను కొన్ని కార్యక్రమాలకి దూరంగా ఉండవలసి వచ్చింది. నా పేరు Utukuri Venkateswararao, BV Krishna, education department. కానీ ఈ రోజు నుంచి మా తోట రంగారావు గారికి నేను అండగా ఉంటాను, నా మిత్రులందరికీ తోటగా ఉంటాను. ఇంతమంది మిత్రులు నాకు అభిమానాన్ని పిలిచి నన్ను ప్రోత్సహించినందుకు పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి తర్వాత చీరలు పంపడానికి మా అన్నగారి తరపున నేను, నా మిత్రులు, మా మిత్రులందరూ సహకరించాలని కోరుకుంటూ జై మహేష్ బాబు, జై సూపర్ స్టార్, జై సూపర్ స్టార్, అమర్ high super star Krishna, Amar high super star Krishna, Amar high super star Krishna. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
ఈరోజు ఖమ్మం జిల్లాలో సూపర్ స్టార్ కృష్ణ మహేష్ సేన ఖమ్మం జిల్లా అధ్యక్షులు దేవబత్తిని కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో ఒక పండుగ వాతావరణంలో ప్రిన్స్ మహేష్ బాబు గారి జన్మదిన వేడుకలు జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, గ్రామాల్లో, పట్టణ కేంద్రాల్లో పండుగ వాతావరణం జరుపుకుంటున్నారు. ఉదయమే యువకులందరూ కూడా వారి ఇళ్ల వద్ద ఉన్న దేవాలయాలకు వెళ్ళి మహేష్ బాబు గారి కుటుంబం అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని, వారు జీవితకాలం మొత్తం మీద కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాటన్నిటిని కూడా కొనసాగించే బలం ఆ భగవంతుడు వాళ్ళకి అందివ్వాలని చెప్పేసి యువకులందరూ కూడా పొద్దున్నే దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో వందలాదిగా తరలి వచ్చిన యువకులు ఈరోజు రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడే తోట రంగారావు గారు, నగర అధ్యక్షులు మునగాల బాలు గారు ఆధ్వర్యంలో ఈ రక్తదాన కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. ఈరోజు ఖమ్మం నగరంలో ఈ రక్తదానంతో పాటు ముస్తాఫా నగర్లోని అనాథాశ్రమంలో అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మహేష్ బాబు గారి సినిమాల్లో బ్లాక్ బస్టర్ మూవీగా ఉన్న మురారి సినిమా ఈరోజు మళ్ళీ రీ రిలీజ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఎన్నో సినిమాలు రీ రిలీజ్ అయినాయి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా హీరోల సినిమాలు రీ రిలీజ్ అయినాయి. కానీ మొట్టమొదటిసారిగా మురారి సినిమా రీ రిలీజ్ అనగానే 4 రోజుల ముందే కోటి 2 కోట్ల రూపాయల టికెట్లు అమ్ముడుపోవటం అంటే అదొక ఘట్టమనేని వంశానికే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మురారి సినిమా సాయంత్రం శ్రీనివాస థియేటర్లో 6 గంటలకి అభిమానుల ఆనందాలు కేరింతాల మధ్య కేక్ కట్ చేసి సినిమా ప్రారంభం కాబోతుంది. అక్కడ అందరికీ కూడా తరలి వచ్చి అశేష జనంతో ఈ యొక్క కార్యక్రమాన్ని, వేడుకని పండుగలా చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మహేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మహేష్, జై మహేష్.
ఈరోజు మా అభిమాన hero super star Mahesh Babu birthday సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించిన జిల్లా కమిటీ, నగర కమిటీ, జిల్లా అధ్యక్షులు కిషోర్ బాబు అన్నకి, నగర అధ్యక్షులు మునగాల బాలు అన్నకి, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు రంగారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మహేష్ బాబు ఫ్యాన్స్ తరపున. ఆకాశంలో నక్షత్రాలు ఎన్నున్నా కానీ చందమామ ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఎంతమంది హీరోలు ఉన్నా కానీ మహేష్ బాబుకి ఒక ప్రత్యేకత ఉంటుంది.
రికార్డులు అనేవి మహేష్ బాబు కొత్త కాదు. వాటన్నిటికంటే మేము ముఖ్యంగా మహేష్ బాబుని ఒక మంచి మానవతావాది. ఈరోజు ఎంతోమంది దరిదాపు 3500 మంది చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేయించి వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాడు. అందుకే వారంటే మాకు ఎంతో అభిమానం. వారిని ఆదర్శంగా తీసుకుని ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలి, చేస్తామని చెప్పి మహేష్ బాబు అభిమానిగా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.